పశ్చిమ గోదావరి జిల్లా palakollu రూరల్ ప్రాంతంలో లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించడానికి రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సబ్ స్టేషన్ ను కేంద్ర మంత్రులు bhupathirajusrinivasvarma, నిమ్మల రామనాయుడుతో కలిసి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి gottipatiravikumar ప్రారంభించారు. అనంతరం నాలుగు కోట్ల పదహారు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి ప్రజా శ్రేయస్సుకై పాటుపడుతోందని వెల్లడించారు.
అంకితం ప్రారంభోత్సవం జరుగుతుంది. విద్యుత్ సబ్స్టేషన్ యొక్క పైలాన్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. పైలాన్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
బాబు అందరూ భోజనాలు చేసి వెళ్ళాలి అందరూ కూడా. ఏ మండల పార్టీ అధ్యక్షుడు.